karimnagar జిల్లా వ్యాప్తంగా పెద్ద హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. హనుమాన్ రామాలయాలన్నీ కాషాయమయంగా మారాయి. జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో మారుమ్రోగాయి. ప్రత్యేక పూజలు, భజనలు, ర్యాలీలు, అన్నదానాలతో భక్తిమయంగా మారింది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ను దారి మళ్లించారు పోలీసులు. మండల పూజలు పూర్తి చేసుకున్న స్వాములు ఈరోజు మాల విరమణ చేశారు. karimnagar కట్టరాంపూర్ అభయాంజనేయ స్వామి దేవాలయంలో పెద్ద హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నలతో పాటు పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఆలయ అభివృద్ధి కోసం తాము కృషి చేస్తున్నామని, ప్రభుత్వ సహకారం తీసుకుంటామని తెలిపారు.
ఈ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం ఈరోజు హనుమాన్ జయంతి కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నది. ఆలయం లోపల చాలా పురాతనం, అతి పురాతనమైన ఈ ప్రాచీనమైనటువంటి టెంపుల్ దేవాలయం. ఇక్కడ భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సంతానం కాని వారు ఇక్కడ వచ్చి స్వామివారికి మొక్కుకొని ప్రదక్షిణ చేస్తే ఇక్కడ సంతానం జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత కాబట్టి ఈ దేవాలయం లోపల ఈ కొత్తగా ఆలయ పునర్నిర్మాణం చేసుకోబడి చాలా అభివృద్ధి చెందింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం లోపల కూడా అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మరి అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్బాబు గారు ఈ దేవాలయం అభివృద్ధి కొరకు పాటు పడతారని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ ఎన్నికల కోడ్ నిర్వహణ అయిపోగానే మరి ఆలయ పునరుద్ధి కొరకు పాటుపడాలని వారిని ముఖ్యంగా ఈ రాంపూర్ అభయాంజనేయ స్వామి పక్షాన నేను వారిని కోరుతా ఉన్నాను. ఈ దేవాలయం చాలా ఈ భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నది. ఇక్కడ గతంలో కాడికి ఇప్పటికీ చాలా ఇక్కడ అభివృద్ధి చెందింది ఈ దేవాలయం. మరి ప్రభుత్వం కూడా మరి ఇంకా ఈ దేవాలయం కొరకు అభివృద్ధి చేయాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం లోపల ఈ స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు మరి కృషి చేయాల్సి చెప్పి నేను కట్టరాంపూర్ ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తాను.